నిజంగా నీకు రోషం ఉంటే, మీ పార్టీకి సిగ్గు ఎగ్గు ఉంటే, మీ పార్టీకి సంబంధించి ఇక్కడ దొమ్మలు కొట్టుకునే నాయకులు ఎవరైనా ఉండి మేము చంద్రబాబు గారి తరపున వకాల్తా పుచ్చుకుంటామనే పరిస్థితి ఉంటే నేను విసిరిన ఛాలెంజ్కి నువ్వు సమాధానం చెప్పాలా? పదే పదే నా మీద ఆరోపణలు చేస్తూ, నువ్వు ఆరోపణలు చేసిన ప్రతిసారి కూడా నేను ఛాలెంజ్ చేస్తూ నిరూపించమని రెండు మూడు సార్లు జరిగినా కూడా మళ్ళీ రిపీట్ చేయడానికి మాకు సిగ్గు అవుతుంది. మళ్ళీ మాట్లాడడానికి నీకు సిగ్గు లేదేమో, అదే మాట్లాడడానికి నీకు సిగ్గు లేదేమో. నీ పత్రికలేమో ఐదు వందలు అంటాయి, నువ్వేమో రెండు వేలు అన్నావు. మరి నిన్ను వచ్చినప్పుడు సంఖ్య చెప్పకోకుండా ఏదేదో మాట్లాడుతా ఉన్నావు. నేను మొన్న కూడా మీ రా కదలిరా సభకు సంబంధించినటువంటి ఒక అనౌన్స్మెంట్ జరిగిన రోజు కూడా మాట్లాడినా, స్వాగతించిన. కానీ వచ్చేటప్పటికి నీవు చేస్తున్న ఆరోపణలను నిరూపించుకునే అవకాశం నీకు ఇచ్చిన, నా ఆస్తులన్నీ నీకు అప్పచెప్పుతాను, అమ్మి ఐదు వందల కోట్లు నా నియోజకవర్గంలో, రాప్తాడు నియోజకవర్గంలో పంచు, లక్ష కుటుంబాలు ఉన్నాయి, కుటుంబానికి యాభై వేల రూపాయలు లెక్కన పంచు, నాకు చిల్లిగవ్వ కూడా అక్కర్లేదు, నీవు చెప్తే ఏ ఆస్తులు నావు అని చెప్తే వాటన్నిటి వాటన్నిటికీ సంబంధించి విక్రయ పత్రాల మీద సంతకాలు పెట్టే సిద్ధంగా ఉన్నామనేసి గతంలో కూడా ఎగ్జిబిట్ చేసినాను హండ్రెడ్ రూపీస్ స్టాంప్ పేపర్, మళ్ళీ రిపీట్ చేసిన మళ్ళీ రిపీట్ చేసిన అయినా కూడా మీరు మా ఛాలెంజ్ని స్వీకరించకుండా ఏదో ఒక తప్పుడు కూతలు కూసుకుంటూ పోతున్నారంటే మీ విధానమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మీద కానీ శాసనసభ్యుల మీద కానీ తప్పుడు ప్రచారం చేయడము, బురద జల్లడము అని జిల్లా ప్రజలకు అర్థమవుతోంది. నిజంగా నీ దగ్గర సబ్జెక్టు నింటే నువ్వు మా మీద CBI ఎంక్వైరీ చేయొచ్చు, నీ దగ్గర ఆధారాలు ఉంటే CBI ఎంక్వైరీ వేయి. మరి అదేంది చేయకుండా ఎన్నికల్లో ప్రజలు నిన్న మభ్యపెట్టేదానికి తప్పుడు మాటలు మాట్లాడుకుంటా ఉంటే మరి నీకున్నటువంటి క్రెడిబిలిటీ ఏంది, విశ్వసనీయత విశ్వసనీయత ఏంది? చంద్రబాబు మాటలకు ఒక విశ్వసనీయత ఉంది అని ప్రజలు భావిస్తారనుకుంటున్నావా?